జిల్లా Dharmavaram లో జోరుగా పక్కా ఇళ్ల నిర్మాణం పనులు కొనసాగుతున్నాయి. మొత్తం ముప్పై ఐదు వేలు నిర్మిస్తూ ఉండగా Dharmavaram సమీపంలో మోడర్న్ టెక్నాలజీతో ఎనిమిది వేల ఇళ్లను నిర్మిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇళ్ల నిర్మాణం జరుగుతుండటంపై జనం హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అనంతపురం జిల్లా Dharmavaram నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పేదలకు పక్కా ఇళ్ల నిర్మాణం కొనసాగుతోంది. ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం, ఇతర పథకాల కింద ముప్పై ఐదు వేల ఇళ్లను నిర్మిస్తున్నారు. Dharmavaram సమీపంలో టిడ్కో ఆధ్వర్యంలో కొత్త టెక్నాలజీతో ఎనిమిది వేల ఇళ్ల నిర్మాణం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఇప్పటికే పదివేల ఇళ్లు కట్టారు. Dharmavaram సమీపంలో ఆహుడా అనుమతితో కొత్తగా ఐదు వేల మందికి ఇళ్లు నిర్మిస్తామని నేతలు చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిది చివరి నాటికి నియోజకవర్గంలో ఇళ్లు లేని వారు ఉండకూడదు అనే లక్ష్యంతో పనిచేస్తున్నామంటున్నారు.
ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై రెండు అపార్ట్మెంట్లు శాంక్షన్ అయ్యాయి, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఇది కాకుండా ఇండివిజువల్ హౌసెస్ కూడా రెండు లక్షల యాభై వేల రూపాయలతో ఇప్పటికే దాదాపు ఆరు వేల ఇల్లు దాకా కంప్లీట్ కట్టుకోవడం జరిగింది. అదనంగా ఈ సంవత్సరం కూడా ఐదు వేల నూట అరవై తొమ్మిది ఇళ్ళు శాంక్షన్ అయ్యాయి. ఇవి కాకుండా ఇంకా ఎంతమందికి అవసరమైతే అంతమంది కూడా ఇల్లు ఇచ్చేదానికి సిద్ధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల పంతొమ్మిది ఆఖరికి నూటికి నూరు శాతం చంద్రబాబు నాయుడు గారి సహకారంతో అందరికీ కూడా ఇల్లు ఇవ్వడం, అపార్ట్మెంట్ జరుగుతుంది.
పక్కా ఇళ్ల నిర్మాణంపై Dharmavaram వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు పారదర్శకంగా ఇళ్లు కేటాయిస్తున్నారని చెబుతున్నారు. మధ్యతరగతి వర్గం వారు ప్రభుత్వ సాయంతో ఇళ్లు నిర్మించుకుంటున్నారు.
మాకు శాంక్షన్ అయ్యి ఇది ఇప్పటికి దాదాపు సంవత్సరం అవుతా ఉంది. ఇంకా పూర్తి అయ్యే స్టేజ్లో ఉంది. ఇప్పటికి మూడు బిల్లులు వచ్చినాయండి మాకు. రెండు లక్షల దాకా వచ్చింది. ఇంకా లాస్ట్ బిల్ ఒక్కటి పెండింగ్లో ఉంది. అది పూర్తి అయిపోతే వస్తుంది అన్నారు.
మాకు ఇంతకుముందు బాడిగింట్లు ఉండేటోళ్ళము. మన ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో ఎన్టీ రామారావు గారు ఇది రెండున్నర లక్ష ఇచ్చి మేము మిగతాది వేసుకొని ఇది సొంత ఇల్లు కట్టుకున్నాం.
అనంతపురం జిల్లాలో ఎక్కడా లేని విధంగా Dharmavaram నియోజకవర్గంలో పక్కా ఇళ్లను నిర్మించడంపై స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మొత్తం Dharmavaram నియోజకవర్గం మొత్తం మీద చూసుకుంటే దాదాపు ముప్పై వేల ఇళ్లకు పైగా పేదలకు నిర్మాణంలో వివిధ దశల్లో ఉన్నాయి. అయితే భవిష్యత్తులో ఇల్లు లేని పేదవాళ్ళు కనపడకూడదన్న లక్ష్యంతో స్థానిక ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ ఒక పారదర్శకంగా నిర్మాణాలు చేపట్టారని చెప్పొచ్చు. Dharmavaram నుంచి కెమెరా పర్సన్ శ్రీనివాస్ రెడ్డితో ప్రవీణ్, hmtv.